మావా, ఇప్పుడు నేను మనసిప్పి మాట్లాడేస్తాను. ఏం చేస్తావురా? మీ అందరికీ నా సెకండ్ లవ్ స్టోరీ చెప్తాను. మొన్న చెప్పావు కదా, వీడు వినలేదంట. మొన్న సిట్టింగ్ లో నేను చెప్పింది నా ఫస్ట్ ఎక్స్, ఇప్పుడు చెప్పబోయేది సెకండ్ ఎక్స్. నువ్వు చెప్పరా ఎక్స్ అండ్ డబుల్ ఎక్స్. అవును మావా, నేను వీడి స్టోరీ వినలేదు, చంపేస్తాను. మళ్ళీ కొత్త లవ్ స్టోరీ ఏంట్రా? వాడికి ఉన్నది ఒకటే లవ్ స్టోరీ, అది మొన్న చెప్పేసి. వన్ సైడ్ లవ్ స్టోరీ ఇంకోటి ఉందంట్రా. వన్ సైడ్ లో బ్రేకప్ ఎలా అవుతుందిరా? అయ్యిందంట మావా, ఆ స్టోరీ చెప్తానని దొబ్బేస్తున్నాడు. అంటే వీడికి ఇంకో బ్రేకప్ స్టోరీ ఉందంటావు. అమ్మయ్యా, ఇప్పటికి నీకు అర్థమైంది మావా. అంటే ఆ అమ్మాయి వీడిని లవ్ చేసిందా? లేదు మావా. పోనీ ఎప్పుడైనా మాట్లాడిందా? లేదు మావా. కానీ ఐ కాంటాక్ట్ ఇచ్చేది. కళ్ళు పీకేస్తాను. ప్రపోజ్ చేయలేదు, రిలేషన్లో ఉండలేదు, అలాంటప్పుడు లవ్ స్టోరీ ఎలా అవుతుందిరా? ఇంట్రోవర్ట్ నా కొడక. అయ్యో బ్రేకప్ అయిందంట మావా. నేను వినను, నువ్వు కూడా వినకు. ఫోటోలు చూపిస్తే గానీ ఏ లవ్ స్టోరీ వినకండి. ఫోటోలు ఎందుకు మామ ఫోటోలు? నువ్వేమైనా ఫారెన్ సైట్ ఓనరా? మాజా మాయ అంతే. మాజా మాయలకు కూడా ప్రూఫ్లు కావాలి. మీ ఇద్దరు దగ్గర ఫోటోలు చూపించండి, వింటా. ఇప్పటికిప్పుడు ఫోటోలు అంటే మూసుకుని వెళ్ళి పెగ్గేసుకోండి.